Audio Jungle.
నమస్కారం. నా ప్రియమిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటికే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. అనేక సందర్భాల్లో ఏ నిర్ణయాలు తీసుకున్నా, రాజకీయంగా ఏం చేసినా కూడా ఒకరినొకరు ఆలోచించుకునే వ్యక్తులు. నా మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తి, నా అలాగా ఆలోచించే వ్యక్తి బెహరా భాస్కర్రావు గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పడుతున్న తపనకి మాతో కలిసి నడవటానికి జనసేనలోకి రావాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అయితే మేము చాలా రోజుల నుంచి మేము మనస్ఫూర్తిగా వారిని నేను కోరుకోవటం, అడగటం, కొంత టైం తీసుకోవటం జరిగింది. కానీ నేను ఎప్పుడైతే జనసేనలోకి వచ్చానో అప్పటి నుంచి కూడా భాస్కర్రావు గారు వెంట పడ్డాను నేను. మరి నేను కానీ మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కానీ మనస్ఫూర్తిగా భాస్కర్రావుని కోరుకున్నాం. ఈ రోజుకి అది మేము సక్సెస్ అయ్యాం. భాస్కర్రావు గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆయనకి స్థాయికి తగ్గట్టు పెద్దలతో కూడా మాట్లాడాం, అధ్యక్షులతో మాట్లాడాం, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడాం. భాస్కర్ సేవల పార్టీ ఆయన స్థాయికి తగ్గట్టు గౌరవించుకుని ఆయన సేవలను వాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ ఈ గ్రేటర్ విశాఖకు అధ్యక్షుడిగా చేసి ఎప్పుడు కూడా ఓటమి ఎరుగని వ్యక్తిగా ప్రజల మన్ననలు పొందుతూ ఎప్పుడు ప్రజల్లో ఉండి, కొంతమంది ప్రజల్లోంచి నాయకులు అవుతారు, అలాంటి కోవలకు చెందిన వ్యక్తి బెహరా భాస్కర్రావు గారికి మనస్ఫూర్తిగా జనసేన స్వాగతం పలుకుతూ ఉంది. తప్పకుండా వారి విలువైన సేవలను పార్టీ వాడుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే జీవీఎంసీ ఎలక్షన్లో కూడా వారు రావటంతో మా బలం ఇంకా మరి కాస్త పెరిగింది. జీవీఎంసీలో అలాంటి సీనియరు మాకు తోడుగా ఉండటం, ఈ ప్రాంతాల అభివృద్ధికి, మాకు భాస్కర్కి నాకు కూడా సరిహద్దులే, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత ప్రజల ఉన్నతికి మేము ఇద్దరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ భాస్కర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆహ్వానం పలుకుతాము. ధన్యవాదాలు.